రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో ఉన్న మన అక్షయ్ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాం. ఈ రెండు ఆవులు జత చూడొచ్చు. ఇవి జతగా ఒక రైతు కొనడం జరిగింది. సో ఎంత రేటు పోయినాయి ఏంది అనేది చూద్దాం. ఒకసారి మనము ఈ ఆవులను అయితే ఒకసారి పరిశీలిద్దాం, ఏంది అనేది ఒకసారి చూడండి. మీకు అక్షయ్ డైరీ ఫామ్లో ఏ విధంగా మీకు రే రేట్లు దొరుకుతాయి అనేది మనం ఒకసారి చూడొచ్చు. అక్షయ్ డైరీ ఫామ్ ఫౌండర్ వచ్చేసి మచ్చేందర్ అన్న. మనం దాదాపుగా ఈయన అన్న వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అన్న ఆవులను అమ్ముతున్నాడు అమ్ముతున్నాడు దగ్గర దగ్గర. ఈ రెండు ఆవులు జత ఒక రైతు తీసుకున్నాడు. మరి ఎంత పోయినాయి ఏంది అనేది మనం చూద్దాం. చూసే ముందు అయితే ఒక్కసారి మీరు ఆవులను ఒకసారి పరిశీలించండి, ఒకసారి ఎట్లున్నాయి ఏంది అనేది. ఆవులు వచ్చేసి ఒక మూడు నుంచి వారం రోజులు అంటే దాదాపు ఏడు రోజులు ఎనిమిది రోజులలో ఆవులు ఈనే ఛాన్సెస్ ఉంది, డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంది. కానీ ఆల్మోస్ట్ మనకు ఆల్మోస్ట్ మనకు డెలివరీ ఛాన్స్ దగ్గరకు ఉంది. ఏంటంటే మనం పొదుపు చూడొచ్చు, పొదుపు ఎంత వేసింది ఏంది అనేది చూడొచ్చు. ఇట్లాంటి ఆవులు చాలా రేర్గా ఉంటాయి. సో ఈ ఆవులు ఏంది అనేది ఒక్కసారి మనం మచ్చేంద్ర అన్న అడిగితే మనకి ఇంకా క్లారిటీగా తెలుస్తుంది. అన్న చెప్పండి అన్న.
మనది వచ్చేసి dairy farm, Akshay dairy farm, Keshampet to Amangal highway పక్కకు ఉంటుంది, రైట్ సైడ్లో ఉంటుంది మన షెడ్డు.
Okay, right సైడ్లో ఉంటుంది. ఓకే
ప్రతి ఒక్కొక్క రైతుకు నేను చెప్పేది ఏంటంటే, వీడియోలో చెప్పేది ఒకటి, నేను అక్షరాల ఇచ్చిన ఈ రెండు ఆవులు మాత్రం రెండు లక్షల పదివేల రూపాయలకి ఇచ్చేసిన. అంటే లక్ష ఐదు వేలు లక్ష ఐదు వేలు బయట పోతే ఈ ఆవుని కానీ ఈ ఆవుని కానీ రెండు రెండు లక్షల ముప్పై నుంచి రెండు లక్షల నలభై వేల మధ్యలో ఎవరు కూడా తక్కువ.
ఓకే
కాకపోతే ఆ రైతు నాకు ఇంతకు ముందుకు నేను ఇట్లా లాస్ అయినా, నేను ఈ వేరే ఆవులు పెట్టి లాస్ అయినా ఆవులు నాకు ఇట్లా కట్టుకోళ్ళకి ఇవ్వడం జరిగింది అంటుందని చెప్పి బాధపడ్డాడు.
ఓకే
అందుకని నేను ఏమనుకున్నా, నా మనసులో ఏదో ఫీలింగ్ జరిగి వాళ్ళకు ఈ రెండు ఆవులు కలిసి లక్ష రెండు లక్షల పదివేలకు ఇచ్చేసిన.
ఓకే
రెండు కూడా పది పది కెపాసిటీ పాలై తక్కువ ఇయ్యవు ఏవి కూడా.
తక్కువ ఇయ్యవు,
రెండు ఆవులు కూడా పది లీటర్లకి ఎవరు తక్కువ ఇయ్యవు, గ్యారంటీ కూడా ఇచ్చినాను.
గ్యారంటీ కూడా ఇచ్చినావు నేను చూసిన.
ఎందుకంటే ఆ రైతు చాలా బాధపడ్డాడు, నాకే ఎట్లనో అనిపించింది, అందుకని ఇచ్చేసిన.
ఓకే, అయితే దాదాపుగా వచ్చేసి ఈ ఆవులు వచ్చేసి రెండు ఆవులు వచ్చేసి చెప్పిన రేటు వాస్తవానికి ముందు ఎంత చెప్పినావు అన్న?
రెండు లక్షల ముప్పై నలభై ఐదు వేలు చెప్పినుంటే లాస్ట్ రెండు లక్షల ముప్పై ఐదు వేలు అనుకున్నా.
రెండు లక్షల నలభై వేలు.
ఇక ఆయన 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 జరిగిన సంఘటన చెప్పే వరకల్లా సరే పోనీలే, నేను కొన్న రేటుకే వాళ్ళ వాస్తవానికి నేను కొన్న రేటుకి ఇచ్చిన వాళ్ళని కిరాయిలు కూడా అదే మీదేసుకొని ఇవ్వడం జరిగింది.
ఓకే
ఎందుకంటే ఆ రైతు కోసం అట్లాంటి రైతులు ఎవరన్నా కూడా అట్లా జరిగింది కూడా ఉంటే కూడా అట్లా ఇచ్చేయాలనుకున్నా ఇచ్చిన.
ఓకే అయితే మనం ఆవులను చూడొచ్చు. దాదాపుగా రెండు లక్షల పదివేల రూపాయలకు అన్ అన్ని ఇచ్చేసిండు. అంటే ఈ ఆవులకు మనకు ఒకవేళ ఇవి ఒకవేళ సేలింగ్ కాకపోయి ఉంటే ఈ ఆవులకు రేట్ వచ్చి మనకు రెండు లక్షల నలభై ఐదు వేలు చెప్తుండే. అంటే చూసినా ఇప్పుడు అమ్ముకున్న రేటు ఇప్పుడు డైరెక్ట్ చెప్పేస్తున్నాడు వీడియోలో, భయపడకుండా అమ్ముకున్న రేటు చెప్పేస్తున్నాడు. రెండు లక్షల పదివేల రూపాయలు అంటే లక్ష ఐదు వేల రూపాయలు, లక్ష ఐదు వేల రూపాయలు రెండు ఆవులను మనం బ్యాక్ నుంచి చూడొచ్చు. పొదుపు ఎట్లుంది మనం ఒకవేళ సైడ్ నుంచి చూడొచ్చు. మనకు ఆవులు ఎంత హైట్ ఉన్నాయి, భారీ సైజులో ఉన్నాయి, మంచి హైటు, మంచి పర్సనాలిటీ. పది లీటర్లకు తక్కువ ఏ ఆవు ఇయ్యదు. ఒక్క ఆవు పూటకి పది లీటర్లు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది, క్రాస్ చేస్తుంది అని చెప్తున్నారు. గ్యారంటీ ఇచ్చిండు, ఇవ్వకపోతే కొట్టుకొని రండి అని చెప్పి మరి ఈ రేటు మాట్లాడుకున్నారు వాళ్ళు. రెండు లక్షల పదివేల రూపాయలు ఫిక్స్. ఈ రేట్ అయ్యేటప్పుడు మనము వాస్తవానికి చూసినాం, కాకపోతే ఏంటంటే వీడియో కవర్ చేయలేకపోయినాం. అది కొద్దిగా ఇల్లీగల్ లాగా అనిపిస్తుంది. అది వీడియో కవర్ చేస్తే అవతల వాళ్ళు కొద్దిగా ఫీల్ అవుతారు, కొంతమందికి ఇష్టం ఉంటుంది. ఎందుకంటే మచ్చేంద్ర అన్న దందా చేస్తున్నాడు కాబట్టి, సో మార్కెటింగ్ కావాలి కాబట్టి వీడియోలలోకి వస్తాడు. మనకు వీడియోలు కావాలి కాబట్టి మనం వీడియోలు తీయడానికి మనం ముందరకు వస్తాం. సో రైతులు కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది సిగ్గుపడతారు, కొంతమందికి నచ్చదు. సో దానికి మనం ఏం చేయలేం. సో అందుకోసమే ఈ ఆవుల ధర వచ్చేసి రెండు లక్షల అక్షరాలు రెండు లక్షల పదివేల రూపాయలు. దాదాపుగా రెండు ఆవులు ఇరవై లీటర్లు హండ్రెడ్ పర్సెంట్ పూటకు ఈ రెండు ఆవుల కెపాసిటీ వచ్చేసి ఇరవై లీటర్ల పాలు ఇస్తాయి. సో ఇదన్నట్టు షాద్నగర్లో ఉన్న అక్షయ్ డైరీ ఫామ్ని మీరు విజిట్ చేయండి. ఆమన్గల్ రూటు, షాద్నగర్ నుంచి ఆమన్గల్ పోతుంటే రైట్ సైడ్లో ఈ ఆవులు ఉంటాయి. మనం చూడొచ్చు, అగో బయట ఆవులు చాలా ఉన్నాయి. ఇది షెడ్డు, ఇక్కడనే రూమ్ ఉంటుంది, ఇక్కడ ఉండొచ్చు మీరు. ఇక్కడనే ఒక వన్ టూ డేస్ ఉండొచ్చు, ఆవులను చూసుకోవచ్చు, చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే అక్షయ్ డైరీ ఫామ్లో స్పెషల్ ఏంటంటే నచ్చిన ఆవులను ఏ బ్రీడ్ అయినా కావచ్చు, క్రాస్ బ్రీడ్ కావచ్చు, హెచ్ఎఫ్ క్రాస్ కావచ్చు, జెర్సీ క్రాస్ కావచ్చు, ప్యూర్ జెర్సీ, ప్యూర్ హెచ్ఎఫ్, లేకపోతే ఏ ఆవులైనా కావచ్చు, మీకు ఆర్డర్ మీద హండ్రెడ్ పర్సెంట్ అన్న తీసుకొని వస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ ఆర్డర్ మీద తీసుకొని వస్తాడు. మీకు కావాలంటే ఐదు ఆవులు పది ఆవులు కావాలంటే కూడా దాన్ని బట్టి రేట్లు మంచిగా మార్జిన్ చేస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ చూసుకోవచ్చు మీరు. హండ్రెడ్ పర్సెంట్ అన్న ఓకే, మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు మీరు ఆవుని ఆవు ఆవులను కావాలనుకుంటే మాత్రం అక్షయ్ డైరీ ఫామ్ని మీరు కాంటాక్ట్ అవ్వండి. Nine eight four eight four eight one double four six ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి, మాట్లాడండి. ఫస్ట్ ఒక్కసారి మాట్లాడండి, విజిట్ చేయండి. విజిట్ చేస్తే మిమ్మల్ని ఖచ్చితంగా ఆవును తీసుకుపోండి తీసుకుపోండి అని మాత్రం ఆవు అన్న మాత్రం రిక్వెస్ట్ చేయడు. ఎందుకంటే తన దగ్గర మాలుంది, తను అందరికీ తెలుసు. ఎందుకంటే ట్రూత్గా అమ్ముతాడు కాబట్టి, హండ్రెడ్ పర్సెంట్ ట్రూగా ఉంటాడు కాబట్టి ట్రస్టెడ్గా అమ్ముతాడు. ఏది కానీ రైతులను ఆలోచన చేసుకొని ఏంటి ఏంది అనేది ఆలోచన చేసుకొని ఆవులను అమ్ముతాడు. మీరు చూడొచ్చు ఖచ్చితంగా nine eight four eight four eight one double four six ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయిన తర్వాత షూర్గా మీరు హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచిన మంచి ఆవులు హండ్రెడ్ పర్సెంట్ ఆవులు ఆవులో మీకు మచ్చేంద్ర అన్న అమ్ముతాడు. హండ్రెడ్ పర్సెంట్ కాంటాక్ట్ అవ్వండి. Thank you very much. షాద్నగర్లో ఉండే అక్షయ్ డైరీ ఫామ్ని మీరు మీరు ఒకసారి విజిట్ చేయండి. Thank you very much. Love you అందరికీ. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.